గంజాయిపై యుద్ధాన్ని ప్రకటించిన ఏపీ సీఎం చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గంజాయి మరియు డ్రగ్స్ పై యుద్ధాన్ని ప్రకటించారు. గుంటూరులో జరిగిన యాంటీ నార్కోటిక్స్ డే కార్యక్రమంలో మాట్లాడుతూ గంజాయి మరియు డ్రగ్స్ వ్యాపారాన్ని సమూలంగా నిర్మూలించడమే తమ ప్రభుత్వ లక్ష్యమని ఆయన తెలిపారు. ఎవరు అడ్డు వచ్చినా తొక్కుకుంటూ పోతామని ఆయన చాలా కఠినంగా హెచ్చరించారు. ఈ వ్యాఖ్యలు రాష్ట్రంలో గంజాయి వ్యాపారంపై తీసుకుంటున్న ప్రభుత్వ చర్యలను మరింత వేగవంతం చేయాలని సంకేతాలు ఇస్తున్నాయి. ముందుగా చంద్రబాబు గత ప్రభుత్వంపై విమర్శలు చేస్తూ గంజాయి కట్టడిపై గత ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకోలేదు. మేము టీడీపీ పాలనలో రాయలసీమలో గంజాయి ముఠాలను అణచివేశామని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో దేశంలో గంజాయి సాగులో యాభై శాతం పంటలు ఏపీ మరియు ఒడిశా నుంచి పండించబడినట్లు ఆయన వివరించారు. ఈ గంజాయి సాగు విశాఖ కేంద్రంగా ఉండటమే ప్రభుత్వానికి కలిగించిన సమస్యగా చెప్పబడింది. చంద్రబాబు గంజాయి మరియు డ్రగ్స్ వ్యాపారం ప్రజల ఆరోగ్యానికి ముప్పు అని, ఈ వ్యాపారాలను సమూలంగా నిర్మూలించడానికి ప్రభుత్వం బలమైన చర్యలు తీసుకుంటుందని తెలిపారు. ప్రజల్ని మెప్పించి ఓట్లు పొందడానికి తప్పుడు పనులు చేయటం కుదరదు. మేము ఈ నేరాలకు కఠినంగా స్పందిస్తున్నామని ఆయన స్పష్టం చేశారు. అటు గంజాయి బ్యాచ్ కు సహకరించిన వారికి గుణపాఠం చెబుతామని కూడా ప్రకటించారు. ఈ సందర్భంగా రాజకీయ పార్టీలు కూడా ముందుకు రావాలి, ప్రజల రక్షణ కోసం కృషి చేయాలి అని ఆయన సూచించారు. ప్రజల రక్షణకు అవసరమైన మార్గాలు అందరికీ అందుబాటులో ఉండాలి అని చంద్రబాబు తెలిపారు. ఏపీ రాష్ట్రంలో గంజాయి వ్యాపారం, డ్రగ్స్ సంబంధిత ఇతర నేరాలు నివారించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రవేశపెట్టిన ఈ చర్యలు ప్రభుత్వ కట్టుబాట్లను పెంచాయి.